తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం. దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రతి ఒక్క దేశ పౌరుని కల్పించిన ఓటు హక్కును మరి కాలరాసే విధంగా, ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే విధంగా, రాజ్యాంగాన్ని మరి విలువల్ని తుంగలు తొక్కే విధంగా కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న విధానాలు, ఎలక్షన్ కమిషన్ సెంట్రల్ వాళ్ళు చేస్తున్న విధానాలు చూస్తే మరి దేశ భవిష్యత్తు ఆగమ్య గోచరంలో పడే పరిస్థితి ఉందని కనబడతా ఉంది. మన భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ గారు ఎన్నికల కమిషన్ వారి దగ్గర వివరాలు తీసుకొని వారు బహిర్గతం చేసిన విషయాలు చూస్తే ఆశ్చర్యపోయే విధంగా, విస్తుపోయే విధంగా, మరి దేశ ప్రజలు మరి సిగ్గుపడే విధంగా ఈ కేంద్ర ప్రభుత్వ పరిపాలన దేశంలో సాగుతూ ఉంది. తప్పకుండా ప్రతి ఒక్క పౌరుడు ప్రజాస్వామ్యాన్ని కాపాడడంలో మరి రాజ్యాంగ పరిరక్షణలో భాగస్వాములు కావాలి. కేంద్రంలో మోడీ గారు అవలంబిస్తున్న మరి ఏకపక్ష నిర్ణయాలు, నియంత ధోరణి మనం వ్యతిరేకిస్తూ గ్రామీణ స్థాయిలో ప్రతి ఒక్క ఓటర్ మరి ఓటర్ లిస్టులో వారి పేర్లు నమోదు చేసుకొని మరి భవిష్యత్తులో ప్రజాస్వామ్యాన్ని కాపాడే దాంట్లో రాహుల్ గాంధీ గారితోని మరి ఏక సంఘీభావం తెలియజేస్తూ మనం దేశ ప్రగతిని కాపాడుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం. Thank you.